కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లిం బుజ్జగింపు రాజకీయాలనే పెద్ద ఎత్తున నమ్ముకుంది. గతంలో బీజేపీ కానీ ఇతరత్ర ఏ ప్రత్యామ్నాయం లేకపోవడం వల్ల ముస్లిం ఓట్లను సాలిడ్గా పొందడానికి ఆ బుజ్జగింపు రాజకీయాలు చేయడం, హిందూ ఓట్లను డివైడ్ చేయడంతో కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం అధికారంలో కొనసాగింది. అయితే ఎప్పుడైతే హిందూ ఓట్లు పోలరైజ్ చేసే శక్తి గల బీజేపీ అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్న పద్ధతులనే పాటించడానికి అసాధ్యమైంది. ఈ ముస్లిం ఓట్లని పొంది హిందూ ఓట్లని చీల్చే కార్యక్రమం అనేది క్రమక్రమంగా దేశంలో అంతరించిపోతుంది. హిందూ అన్ని కూడా పోలరైజ్ అవుతున్నాయి. ఇతర పార్టీలన్నీ కూడా రకరకాల పార్టీలు వచ్చాయి. హిందుత్వానికి బాగా ప్రచారం కలిగించడం, బీజేపీ బాగా దూసుకెళ్ళిపోయింది ప్రజల్లోకి. ఇప్పుడు మొన్న జరిగిన అయితే ఇప్పుడు అందుకనే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ముస్లిం ఓట్లనే నమ్ముకున్నట్టుగా కనిపిస్తోంది. మొన్న జరిగిన బొంబాయి మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు 30 మంది కార్పొరేటర్లు ఎన్నికైతే అందులో 14 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. ఆ తర్వాత మజ్లిస్ వాళ్ళు ఒక 7 ఉన్నారు, ఎన్సీపీ అజిత్ వర్గానికి వాళ్ళు 3 ఉన్నారు, శివసేన ఉద్ధవ్ థాకరే శివసేనకు ఒక 3, ఎస్పీకి 2, ఇతరులు ఒకరు. అంటే దాదాపు సగం మంది ముస్లిం కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. సో ఇప్పుడు మళ్ళీ కర్ణాటకలో ఎవరైతే బంగ్లాదేశ్ నుంచి విదేశీయులు వచ్చి ఇక్కడ చొరబాటుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉచితంగా ఫ్లాట్లు కట్టిస్తుంది. ఇప్పుడు పెద్ద ఎత్తున బీజేపీ ఆరోపణ చేస్తుంది. మొన్న ఒక ప్రాంతంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని గుడిసెలు వేసుకుని బతుకుతున్న వాళ్ళని అక్కడ ఆ భూమిని అంతా గుడిసెలు తొలగించారు వేరే పర్పస్ కోసం. తొలగించినప్పుడు వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఫ్లాట్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉచితంగా ఫ్లాట్లు ఇవ్వబోతున్నారు. ఆ తొలగించిన ఆ గుడిసెలు వేసుకుని ఉన్న వాళ్ళు దాదాపు 90% మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చిన చొరబాటుదారులే. అంటే భారతదేశంలో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ బతుకుతున్న ఇక్కడ స్థానికులకి కనీసం వసతులు చిన్న చిన్న గుడిసెలు కూడా లేని ఈ క్రమంలో బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చి గుడిసెలు వేసుకున్న వాళ్ళకి బ్రహ్మాండమైన ఫ్లాట్లు కట్టించే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అయితే బీజేపీ ఆరోపణ కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తుంది. అలా ఏం లేదు, మేము వాళ్ళు ఏదో ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు కనుక తొలగించాం కనుక వాళ్ళకి మానవ దృక్పథంతో వాళ్ళకి ఫ్లాట్లు ఇస్తున్నాం, అందులో ఎవరైనా బంగ్లాదేశీ విదేశీ చొరబాటుదారులు ఉంటే వెళ్ళగొడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పైకి అంటుంది. కానీ అందుట్లో బంగ్లాదేశీల్ని ఇక్కడ నాన్ లోకల్ని గుర్తించడానికి ఎలక్షన్ కమిషన్ విధిస్తున్న ఎస్ఐఆర్ని వీళ్ళు తెగ వ్యతిరేకిస్తున్నారు అనేక రాష్ట్రాల్లో. ప్రధానంగా ఏదైతే ఎన్నికల కమిషను దొంగ ఓట్లను గుర్తిస్తున్న చొరబాటుదారులను గుర్తించడానికి తయారు చేసిన ఎస్ఐఆర్ ఉందో చాలా రాష్ట్రాల్లో వీళ్ళు వ్యతిరేకిస్తున్న కారణం ప్రధానంగా అదే. ఇప్పుడు మనం పశ్చిమ బెంగాల్లో చూస్తున్నాం. సో బయట నుంచి వచ్చిన వాళ్ళకి పెద్దపీట వేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఓటు బ్యాంక్గా మార్చుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇక భవిష్యత్తులో కేవలం ముస్లిం ఓటు బ్యాంక్ రాజకీయాల మీదనే ముందుకు నడవాలని నిర్ణయించుకున్నట్టుగా అనిపిస్తుంది.